హలో అండి, Mana Vantillu ఇవాళ రెసిపీ AlluBattaniKurma. కావాల్సిన పదార్థాలు: తెల్లపప్పులు, పచ్చిమిరపకాయలు 4, జీడిపప్పు, కొద్దిగా సోంపు, కొత్తిమీర కొద్దిగా. ఇప్పుడు కొబ్బరి ముక్కలు యాడ్ చేసుకున్నాము. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకోండి. చెక్క, కొద్దిగా లవంగాలు, ఇవన్నీ మొత్తం పేస్ట్ చేసేసుకుందాము. అన్నీ యాడ్ చేసేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని మెత్తగా పేస్ట్ చేసేసుకుందాము. కొద్దిగా చాలు వాటర్. ఇలా మెత్తగా పేస్ట్ చేసేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసేసుకొని ఆయిల్ యాడ్ చేసుకుందాము. కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు హీట్ అయిందండి ఆయిల్. ఇప్పుడు ఆనియన్స్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు లైట్గా వేగిపోయిందండి ఆనియన్స్. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాము. బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందాము. ఇలా బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు బఠానీ యాడ్ చేసేసుకుందాము. మీకు నార్మల్గా దొరికితే వేసుకోండి, లేదంటే డ్రైడ్ బఠానీ ఉంటుంది, అవి నైట్ అంతా నానబెట్టేసుకొని వేసుకోండి. ఇలాగే ఒక 3 బంగాళదుంపలు యాడ్ తీసుకున్నాము. ఇవి ముందుగానే పీల్ చేసేసుకొని సాల్ట్ వాటర్లో ఇలా పెట్టేసుకున్నామండి. ఇప్పుడు యాడ్ చేసేసుకుందాము ఇవి కూడాను. ఇప్పుడు ఒక 2 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నానండి, ముక్కలు ముక్కలుగా చిన్న సైజులో. ఇప్పుడు యాడ్ చేసుకుందాము. బాగా మిక్స్ చేసేసుకోవాలి. టమాటాలు కొంచెం మగ్గాలండి. టమాటాలు ఫ్రై అయిపోయాయండి బాగా. ఇప్పుడు ఒక టీ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకుందాము. బాగా మిక్స్ చేసేసుకుందామండి. ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి ఇవంతాను, ఇది యాడ్ చేసేసుకుందాము.
ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసేసుకుందాము. కొన్ని పచ్చివి యాడ్ చేసుకున్నాం కదండి, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కొబ్బరి, ఇవి తెల్లపప్పులు, ఇవన్నీ కూడా బాగా పచ్చివి కాబట్టి ఫ్రై చేసేసుకుందాము ఒక నిమిషం పాటు. ఇప్పుడు కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుందాము. మీకు కావాలంటే ఇంకా కొంచెం సరిపడా యాడ్ చేసుకోండి, దానికి తగ్గట్టు యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇది చపాతీ, పూరి, గీ రైస్, లైట్గా పలావు వాటిల్లో కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ. మీరు డెఫినెట్గా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది ఈ కర్రీ. ఇప్పుడు తగినంత ఉప్పు అనేది వేసుకుందామండి. మీకు నచ్చితే గరం మసాలా, కసూరి మెంతి కూడా యాడ్ చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. మేము ఇంకొంచెం నీరు యాడ్ చేసుకుందామండి, పలుసాగా ఉండాలన్నమాట. ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా క్యాప్ పెట్టేసుకుందాము. 3 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టేసుకుందాము. ఇప్పుడు ప్రెజర్ అంతా పోయిందండి. ఇప్పుడు చెక్ చేసేసుకుందాం ఎలా వచ్చిందో కర్రీ. మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా ఇలా చిక్క చిక్కగా గుజ్జుగా బాగుంటుందండి. చపాతీలేకైనా, పరోటాలకైనా, ఇంకా బిర్యానీ, తర్వాత వచ్చేసి గీ రైస్లకు కూడా బాగుంటుందండి. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. మన గుమ్మగుమ్మలాడే AlluBattaniKurma రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, నచ్చుతుంది. డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you for watching. Mana Vantillu Subscribe చేసుకోండి.